తాళ్ళరేవు మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం మండల సర్వసభ్య సమావేశం మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. తాళ్ళరేవు మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం మండల సర్వసభ్య సమావేశం మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. అందరూ మండల పరిషత్ సభ్యులు, అధికారులు, సర్పంచులు హాజరయ్యారు. అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఈఓ అనుపమ, డిప్యూటీ తహసీల్దార్ రవితేజ, సూపరింటెండెంట్ మోహనకృష్ణలు సభ్యులకు వివరించారు.
పై అంటే అది పైనుంచి డెసిషన్ అండి, మేము తీసుకునేది కాదు. అలాగే చెప్తానండి, అలాగే చెప్తానండి.
ఏం తీసుకున్నది కదండి. ఇప్పుడు ఈ నీడ్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి ఏదో ఇష్యూ మీద తీసేస్తున్నారు, సబ్సిడీ ఉండట్లేదు అనేసి వాళ్ళు గోల పెడుతున్నారు.
అంటే మా అది సబ్సిడీ అంటే నా
అన్ని బెనిఫిట్స్ ఉన్న వాళ్ళకి మేము సబ్సిడీ కంటిన్యూషన్ ఇస్తామండి అనేసి అంటే అది ఎంతవరకు?
సబ్సిడీ అనేది మాకు మెయిన్ క్రైటీరియా ఏంటంటే అండి, సర్వీసు ప్రాపర్టీ మీద ఇస్తారు అంతే.
అలా కాదు, అలా కాదండి. ఎంపీటీసీ గారు చెప్తున్నారు కాబట్టి దాన్ని మీరు పరిగణలో తీసుకుని పరీక్షించండి.
అలాగే చెప్తామండి, చెప్తాం మేడం. పై.
ఇంతెందుకు దాని మీద డిస్కషను?
మొన్ననే మన విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని భారీ ఎత్తులో ఆవిష్కరించారు. అందు నిమిత్తమై మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అదొక అద్భుతం.
కాబట్టి అభివృద్ధి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దీనికి మరొక కారణం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మన సీఎం గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు ముఖ్యమైనటువంటి ఆయన నిర్ణయాలు మనందరికీ ఈరోజు చాలా సమస్యలు తగ్గిపోవడానికి కారణమైంది. ఒకటేమో డీబీటీ, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్, దాదాపు రెండు లక్షల కోట్లు రూపాయలు ఆయన డీబీటీ ద్వారా ప్రజలకు నేరుగా వేయడం. రెండవది అత్యంత కీలకమైనటువంటిది, ఎవరు కూడా ఇప్పటిదాకా ఈ మన దేశంలో చేపట్టని ఆయన విధానం శాచురేషన్ మోడ్ అనేది. సో ఎలిజిబిలిటీని బట్టి అర్హులకు, కులాలకి, మతాలకి, వారి ప్రాంతాలకి, వారి పార్టీలకి కూడా అతీతంగా ఆయన శాచురేషన్ మోడ్లో లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం వల్ల చాలా మట్టుకు మాకు సమస్యలు తగ్గిపోయినాయి, మీకు సమస్యలు తగ్గిపోయినాయి. అదే ఆశావహులు ఎక్కువ మంది, మన అవకాశం తక్కువ మందికి ఉంటే మనం ఖచ్చితంగా ప్రజల నుంచి ఇతర పరిషత్తుల అధికారులు కానీ.
అయితే మండల స్థాయి అధికారులు అందరూ కూడా ఎవరి డిపార్ట్మెంట్ పనులు వాళ్ళు చేస్తున్నారు. బట్ మనం మన మా ఎంపీడీఓ అదే మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి మొత్తం మండలం మొత్తం మీద మనకు ఉన్నటువంటి పదిహేడు పంచాయతీలు, అలాగే లోను మా పంచాయతీ కార్యదర్శుల ద్వారా అలాగే సచివాలయ వ్యవస్థని మా సెక్రటరీలు అందరూ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తూ మనం కూడా ఇక్కడ చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఒక్కసారి అవన్నీ కూడా నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నానండి. మీటింగ్ నుంచి ఈ జనరల్ బాడీ మీటింగ్ మధ్య ఈ మూడు నెలల కాలంలో కూడా మనం నాలుగు ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు మన పన్ మన మండలం తరపు నుంచి అటెండ్ అయ్యాము.
ఆర్య గారు గారు మాట్లాడతారా? మాట్లాడతారు. తక్కువ మాట్లాడతారా?
అవేంటంటే C M sir Kakinada pension disbursement కోసం ప్రోగ్రామ్ రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేలు పెన్షన్స్ పెంచిన సమయంలో Kakinada లో జరిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి సంబంధించి మనకి మన మండలం నుంచి మొబిలైజేషన్ అంతా కూడా మన పంచాయతీ కార్యదర్శులు, అలాగే మన ఏపీఎం వెలుగు నుంచి సన్యాసరావు గారు, వాళ్ళ వివోఏలు అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా మనకి తొంభై బస్సులు కేటాయించడం జరిగింది.
అమ్మా ఎంపీటీసీ గారితో మాట్లాడడానికి మోహన్ కృష్ణ గారితో ఎజెండా.
తొంభై బస్సుల్లోనూ కూడా మన గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో జనాలందరినీ కూడా పంపించి.